హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ wish you a very very happy new year. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు నేను బెంగళూరు టెంపుల్ సిరీస్ చేస్తున్నాను అని. సో 2026 వచ్చాక నేను వెళ్ళిన ఫస్ట్ టెంపుల్ వినాయకుడు టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి బెంగళూరులోని kengeri అనే ఏరియాలో ఉంటుంది. బెంగళూరు టు మైసూర్ హైవే దగ్గరలో, హైవే పక్కన కనపడుతుంది అనమాట ఈ టెంపుల్. ఈ టెంపుల్లో పార్కింగ్ అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. కార్ కానీ బైక్ కానీ ఏదైనా ఫ్రీగా పార్క్ చేసుకోవచ్చు అనమాట. చాలా ప్లేస్ ఉంటుంది. ఈ టెంపుల్కి మెయిన్ హైలైట్ వచ్చేసి 5 ముఖాలతో ఉన్న వినాయకుడు విగ్రహం ఆలయం పైన ఉంటుందన్నమాట. అది కూడా 30 అడుగుల ఎత్తులో బంగారపు రంగులో చేసి ఉంటుంది. ఇంకా గర్భగుడి లోపలైతే 6 అడుగుల పంచముఖి వినాయకుడు ఉంటారు. రౌండ్గా 4 ముఖాలు ఉంటే వాటిపైన ఇంకొక ముఖం ఉంటుంది. ఇది నల్లరాతి విగ్రహం. పంచముఖి గణేశుడు అంటేనే ఒక్కొక్క ఫేసు ఒక్కొక్క దానికి ప్రతీకగా చెప్తారు కదా. జ్ఞానం, సమృద్ధి, బలం, రక్షణ, విశ్వానందం, ఇలా ఒక్కొక్క ఫేసు ఒక్కొక్క దానికి ప్రతీకగా చెప్తారు. ఇక్కడ ఉన్న పంచముఖి వినాయకుడు 4 ముఖాలు రౌండ్గా ఇంకొకటి పైన పెట్టారు కదా. సో 4 సైడ్లు కూడా డోర్స్ ఉండేలాగా ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. అంటే మనం ఏ వైపును చూసినా కూడా ఒకేలాగా ఉంటుంది ఈ టెంపుల్. 4 సైడ్లు కూడా ఒకే విధంగా ఉంటుంది. ఈ 2026లో నాకు ఏ ఆటంకాలు కలగకుండా నా టెంపుల్ సిరీస్ కంప్లీట్ అవ్వాలని చెప్పి నేను ఈ వినాయకుడి దగ్గరికి వచ్చాను. ఇంకొక టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Sneha. Thanks for watching.